Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఇరవై వచనము. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తురాలైన లేయా గురించి మనం తెలుసుకుందాం. మరి ఈమె తన యొక్క జీవితంలో భర్త ప్రేమకి నోచుకోలేకపోయింది. అంతేకాకుండా మరి ఎంతగానో రాహేలు కూడా లేయా యందు అసూయపడింది. ఏది ఏమైనా లేయా కొంత కళ్ళు జబ్బు కలిగిన లేయా అయినా సరే దేవుడు ఆమెకు మంచి బహుమతి ఇచ్చాడు, గర్భఫలము అనే బహుమతి. రాహేలు కూడా ఆ గర్భఫలం త్వరగా రాలేదండి ప్రియమైన వర్లరా, లేయకు దేవుడిచ్చాడు. ఈ రోజున గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానము అని మనము తెలుసుకుంటున్నాం దేవుని యొక్క వాక్యం ద్వారా. కాబట్టి లేయాకి దేవుడు ఆరో మారు కూడా ఒక కుమారుణ్ణి బహుమానంగా ఇచ్చాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుడిచ్చే ఏ బహుమతి అయినా అది మంచి బహుమతే. లేయా జీవితంలో దేవుడు అటువంటి గొప్ప ఉన్నతమైన బహుమానాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా లేయాని యాకోబు తర్వాత ప్రేమించాడండి. ప్రియమైన వాళ్ళారా, యాకోబు రాహేలుని ప్రేమించి పెళ్లి చేసుకున్నా మొదటి భార్య లేయానే, మొదటి బిడ్డలు లేయకి పుట్టినవారే. కావున లేయకి అటువంటి చక్కటి ఉన్నతమైన స్థాయిని దేవుడిచ్చాడు. ఈ రోజున బహుమతి లేదని ఎంతోమంది బాధపడవచ్చేమో. ఆనాడు పౌలు చెప్తున్నాడు, ఉన్నతమైన బహుమానము పొందవలనని నేను గురి యొద్దకే పరిగెత్తుతున్నానని. దేవుడు దయచేసే బహుమతి మనము పొందుకోవాలి అంటే దేవుని వైపు చూడాలి, దేవుని మార్గములోనే మనం పరిగెట్టాలి, దేవుని ఎదుట కనిపెట్టుకోవాలి. ప్రియమైన వర్లరా, ఇక్కడ లేయా చేసిన పని అదే. దేవుడు నాకు మంచి బహుమతి ఇచ్చాడని చెప్పి ఆ ప్రభువుని స్తుతిస్తుందండి, ఆ ప్రభువుని ఘనపరుస్తుంది. కావున పౌలు చెప్పినట్లుగా దేవుని మార్గములో మనము పరిగెట్టినప్పుడు, దేవుని వైపు మనం చూచినప్పుడు, దేవుని వైపు ఆధారపడినప్పుడు దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి. నీ జీవితంలో ఒక ఉన్నతమైన బహుమానాలతో దేవుడు మిమ్మల్ని నింపుతాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.